భీష్మ పితామహుడికి ఆజన్మ బ్రహ్మచారిగా ఉండాలి అనే శాపం ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆకాశంలో అష్టవసువులు తమ భార్యలతో కలిసి విహరిస్తూ ఉంటారు.
అప్పుడే
భూమిపై కశ్యప ప్రజాపతికి దక్ష ప్రజాపతి కూతురికి పుట్టిన కుమార్తె అయిన నందిని అనే పవిత్ర గోమాత వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో ఉంటుంది.
అప్పుడే
ఆ నందిని ధేనువు అత్యద్భుతమైనది. ఎంతమందికైనా సరిపడేంత పాలు ఇస్తుంది. ఆవు పాలును సేవించిన వారు పదివేల సంవత్సరాలు ఆరోగ్యంగా, బలంగా, వృద్ధాప్యం లేకుండా జీవించగలరు.
ఈ వింత ఈ
ధేనువును ఆకాశంలో నుండి చూసిన అష్టవసువులు ఆశ్చర్యపోతారు. వారి వారిలో పెద్దవాడైన ప్రభాసురుడు భార్య కోరికతో ఆ ధేనువును వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో తీసుకెళ్తాడు.
ఈ వింత
గంగా స్నానం చేసి తిరిగి వచ్చిన వశిష్ఠ మహర్షి తమ తన ప్రియమైన నందిని ధేనువు కనిపించకపోవడంతో జీవితాంతం దీర్ఘాయుష్మంతుడిగా, బ్రహ్మచారిగా, ఒంటరిగా జీవించవలసిందే అనే శాపాన్ని ఇస్తాడు.
నీ
అలా అలా శాపగ్రస్తుడైన ప్రభాసురుడు భూమికి భీష్ముడిగా జన్మించాడు. మిగిలిన ఏడు మంది వసువులు కూడా శాపం పొందుతారు. కానీ వారు జన్మించిన వెంటనే మరణించి మళ్ళీ దేవతలుగా మారిపోతారు. జన్మించాడు మిగిలిన అందుకే గంగామాత ఏడు మంది కొడుకుల్ని గంగలో ముంచేస్తుంది. కేవలం.
మన మహాభారతం సిరీస్లో మెయిన్ క్యారెక్టర్స్ జననం స్టార్ట్ అయింది. నెక్స్ట్ వీడియోలో పాండవుల జననం తెలుసుకుందాం. Stay tuned and subscribe Hindu Purana Kathalu.